Hello friends, welcome to my channel.
Hello friends.
Evening అయ్యిందంటే చాలు అందరికీ ఏదో ఒక స్నాక్స్ తినాలనిపిస్తుంది. ఆ స్నాక్స్ హెల్తీగా ఉంటే చాలా మంచిది కదా.
అనిపించట్లేదా?
అందుకే మంచి శనగలతోటి ఇలా గుడాలు వేశాను. శనగలని మంచిగా కడిగి నైట్ అంతా నానబెట్టుకొని నెక్స్ట్ డే ఈవినింగ్ కుక్కర్లో వేసి బాయిల్ చేయాలి. మరీ మెత్తగా కాకుండా. కడాయి హీట్ ఎక్కాక అందులో ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, చిన్నగా తరిగిన వెల్లుల్లి, కొన్ని పల్లీలు కూడా వేసాను టేస్ట్ ఉంటుందని. ఆ పోపు వేగాక అందులో ఈ శనగల్ని యాడ్ చేయాలి. అందులోకి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అంతే, ఇంకేమీ ఉండదు. కాసేపు వీటిని ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇలా బౌల్లోకి తీసుకొని పచ్చి ఉల్లిపాయలు, నైట్ నానబెట్టించిన కొన్ని పెసర్లు యాడ్ చేశాను. తినడానికి చాట్ లాగా చాలా బాగుంటుంది. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.